హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, రేపు తొలిఏకాదశి కాబట్టి ముందు రోజు రాత్రి మేము గోరింతాకు పెట్టుకుని పడుకుంటున్నాము అనేసి. గోరింతాకు పెట్టుకోవడం వీడియో తీసుకున్నాను, కానీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత గోరింతాకు ఎలా పండింది ఏంటి అన్నది వీడియో తీసుకోవడం మర్చిపోయాను. ఇది మా హస్బెండ్ అయితే వాళ్ళ ఆఫీస్ నుంచి అయితే తీసుకుని వచ్చారండి. గుంతకల్లు వెళ్ళారు, అక్కడ నుంచి తీసుకొచ్చారన్నమాట. అయితే ఇది పెద్ద ఎక్కువ బాగా మంచి రంగు వచ్చేసే అంత ఏం పండలేదు, నార్మల్గా పండింది. బట్ బాగానే ఉంచుకున్నారు పిల్లలైతేని. సో నైట్ అలా వేసుకుని పడుకుని మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ ఆ టైంకి లెగిసానండి. లెగిచాక ఫస్ట్ మా వారైతే నాకు టీ పెట్టు అని అడిగారనమాట. సో ఆయన కోసం అయితే టీ పెడదామనేసి పాలు అయితే కట్ చేశాను అనమాట. ఇంకా పాలు అయితే తర్వాత మరిగిద్దాము అనేసి ఫస్ట్ అయితే ఆయనకి టీ కోసము ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుంటున్నానండి. నేను ఇంకా గోరింతాకు చేతులు కూడా కడుక్కోలేదు. గోరింతాకు ఇప్పుడే తీసుకుని చేతికైతే కొబ్బరి నూనె రాసుకున్నాను. మనము నైట్ అంతా పెట్టుకుని ఉంచుకుని మార్నింగ్ లేవంగానే తడిపేసి తీసుకోకూడదండి. కొంచెం నూనె రాసుకుని అలా ఉంచుకుంటే గోరింతాకు మంచి రంగు అయితే వస్తుంది కదా. సో నేను నూనె రాసుకుని చాలాసేపు అలా ఉంచుకున్నాక అప్పుడైతే కడుగుతాను అనమాట. ఇంక ఈ లోపల మా వారు టీ పెట్టు అని అడిగితే ఇంకా ఆయనకి టీ పెట్టడం కోసం అయితే రెడీ చేస్తున్నాను. నిన్న నైటే నేను పడుకునేటప్పుడు ఈ గ్యాస్ స్టవ్ని అలాగే కౌంటర్ టాప్ని గిన్నెలు అన్నీ నీట్గా క్లీన్ చేసి పడుకున్నాను కదా. మార్నింగ్ లేసేసరికి ఇల్లు అయితే శుభ్రంగా ఉంది. ఇల్లు ఇవన్నీ నీట్గా ఉన్నాయి, కానీ నాకే ప్రాణం అస్సలు బాగాలేదండి. ఆ రోజు సండే అండి, తొలిఏకాదశి. సండే రోజు నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను కదా, ఈరోజు నా హెల్త్ అస్సలు బాగాలేదు, నేను వీడియో పెట్టలేకపోతున్నాను అనేసి. అందులో కొంతమంది కామెంట్స్ పెట్టారు, చాలా బాగోపోతేనే నువ్వు అసలు వీడియో పెట్టవు భవాని, జాగ్రత్తగా ఉండు అని ఇలాగ కామెంట్స్ పెట్టారండి. నిజంగా ఆ రోజు నాకు ఏమవుతుందో తెలీదు, ఎంత నీరసం అంటే నాకు నీరసంతో ప్రాణం పోతుందేమో అన్నంత నీరసం వచ్చిందండి. అసలు ఏమో ఎప్పుడూ లేదు లైఫ్లో అలా అయితే వచ్చింది నాకు నీరసం అయితేని. అసలు మా వారేమో నీకు బీపీ డౌన్ అయిపోతుంది, బీపీ తక్కువైపోవటం వల్లే నీకు ఇలా సిక్ అయిపోతున్నావేమో అనేసి అంటున్నారు. అవును, నేను నాకు ఎప్పుడు లో బీపీ ఉంటుందండి. మరి బీపీ తగ్గడం వల్ల అలా వచ్చిందో ఏమో నాకైతే తెలీదు. నాకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ నుంచి ఏంటి బీపీ ఎప్పుడు లోలోనే ఉంటుందండి నాకు బీపీ. మరి ఎందుకో తెలీదు. నాకు ఎంత ఉంది, నైంటీ బై సెవెంటీ సెవెన్ అలా ఉంది B P. One twenty by eighty అలా ఉండాలి కదండి, నాకు నైంటీ ఉంటుంది. మరి బీపీ డౌన్ అవుతాం వల్ల ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా రకరకాలుగా ఉందండి. ఇంకా ఇక్కడైతే నేను ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్తాను. మీరు ఎవరైనా నాకు సలహా ఇస్తారు కదా, సో చెప్తానండి. ఇప్పుడు నేను ఈరోజు తొలిఏకాదశి కాబట్టి కుడుములు వండుతున్నాను. అలాగే మరో పక్కన పిల్లలు పరమాన్నం కావాలని అడిగారు కదండి, పరమాన్నం వండుతున్నాను అనమాట.
సో నేను ఫస్టే బియ్యం అయితే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. అలాగే స్టవ్ మీద కుడుముల కోసము ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకుని కొంచెం పచ్చెనపప్పు అయితే వేసి స్టవ్ మీద అయితే పెట్టాను. సో ఇంకా ఇవి రెండు పొయ్యి మీద పెట్టానండి. ఇవి రెండు అవడానికి టైం పడుతుంది కదా. ఈ లోపల అయితే నేను కుడుములు ఎలా చేస్తున్నానో చూపిస్తానండి. నేను తలస్నానం కూడా చేసి వచ్చేసాను. నేను తలస్నానం చేసిన తర్వాతే దేవుడికి సంబంధించిన ప్రసాదాలు చేయడానికి అయితే స్టార్ట్ చేశాను, మొదలుపెట్టాను అనమాట. కొబ్బరి తురుము అయితే తీసుకున్నానండి. దాంట్లోకి నేను ఒకటిన్నర గ్లాసు బియ్యం నూకైతే వేసుకున్నాను. మనం దీన్ని ఉప్మా రవ్వ కూడా అంటాం కదా, బియ్యం ఉప్మా రవ్వ. సో ఆ రవ్వ అయితే వేసుకుని దాంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఈ బియ్యం రవ్వ సాల్ట్, నేను కొబ్బరి తురిమేసాను కదండి, అవన్నీ కలిసేలాగా బాగా అయితే మిక్స్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనము ఇందాక స్టవ్ మీద నేను వాటరును పచ్చెనపప్పు పెట్టాను కదండి, ఆ మరుగుతున్న నీళ్ళలో ఈ రవ్వను తీసుకెళ్ళి మిక్స్ చేసేయాలన్నమాట. సో నేను ఒకటిన్నర గ్లాసు రవ్వకి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే తీసుకున్నానండి. సో ఈ రవ్వ మొత్తాన్ని అందులో వేసేసి ఈ పిండి మొత్తాన్ని మనము ఉక్క పెట్టేసుకోవాలన్నమాట. సో ఇది ఈ పిండి ఉక్కిపోయిన తర్వాత నేను ఇంకా కుడుములు చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. సో రవ్వ అయితే వాటర్లో వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. మొత్తము ఉప్పు, వాటరు, ఆ రవ్వ అంతా కలిసేలాగా బాగా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మనము వేయంగానే నీళ్ళన్నీ ఇంకిపోయినట్టు అయిపోతాయండి, ఎందుకంటే మనం సమానంగా తీసుకున్నాం కదా. సో అంతే, ఇంకా నీళ్ళు ఇక్కిపోతున్నాయి అనమాట, ఇంకిపోతున్నాయి. సో ఇది మాడిపోకుండా ఎంట వెంటనే మనము ఉండలు అవి కూడా లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇది ఉక్కిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తే కొద్దిసేపటికి ఇది చల్లారిపోతుంది అనమాట. నేను ఇంకా దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దాన్ని అలాగ మూత పెట్టేసి ఉంచాను. కొద్దిసేపటికి ఇది కొంచెం గోరువెచ్చగా చల్లారుతుంది. ఇంకా చేయి తడుపుకుంటూ నేను కుడుముల్లాగా మనకి ఎంత సైజు కుడుము అవసరమో అంత సైజు ఉండల్లాగా అయితే ఇలాగ చుట్టేసుకోవాలన్నమాట. నాకు అమ్మ అయితే ముందు రోజు చెప్పిందండి, తొలిఏకాదశి రోజు కుడుములు వండుకుంటే దేవుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అది, సో కుడుములు వండుకో అమ్మ అనేసి చెప్పింది అనమాట. ఇంకా అమ్మ ఎలా చేయాలి ఏంటి అని అన్నీ అమ్మ చెప్తే ఇంకా ఆ విధంగా అయితే నేను ఇప్పుడు కుడుములు అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని దాంట్లో ఉండల్లాగా చేసుకున్న కుడుములన్నింటినీ పెట్టేసుకుని దాన్ని మూత పెట్టేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుని కొద్దిసేపు ఉంచుకుంటే కుడుములన్నీ మళ్ళీ ఆవిరికైతే మగ్గిపోతాయి అనమాట. ఇందాక నేను పరమాన్నానికి పాలు పెట్టి దాంట్లోకి బియ్యం కూడా వేసాను కదండి. బియ్యం ఉడికిపోయినాయి అనుకున్న తర్వాత దీంట్లోకి నేను సగ్గు బియ్యం కూడా వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసుకున్నాను. ఈ సగ్గు బియ్యము బియ్యము ఉడికిపోయినాయి అనుకున్న తర్వాత మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని అప్పుడైతే దీంట్లోకి బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేయకుండా మనం బెల్లం వేసామనుకోండి పాలన్నీ విరిగిపోయినట్టు అయిపోతుంది. సో పరమాన్నం అంతా ఇరిగిపోతుంది అనమాట. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు బెల్లం అయితే వేసి బెల్లాన్ని మళ్ళీ బాగా మిక్స్ చేస్తున్నానండి. అసలు మీరు నమ్మరు, ఈ పరమాన్నం ఏంటి, కుడుములేంటి చాలా బాగా వండానండి. నిజంగా మీలో చాలామంది చెప్తున్నారు కదా, భవానీ ఈ మధ్య నువ్వు వంటలు బాగా చేస్తున్నావు, బాగా నేర్చుకుంటున్నావు అనేసి. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి. ఈ మధ్యలో ఏ వంట ఫ్లాప్ అవ్వట్లేదు, నేను ఏ వంట చేసినా అది మంచిగా వస్తుంది. నిజానికి నాకు వంటలు చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదు, నేను చెయ్యాలే కానీ మా వారేంటి మా పిల్లలేంటి మంచిగా తినేవాళ్ళే, మా మను తప్పించి అన్ తింటారు. బట్ నాకే వంటలు అంత ఇంట్రెస్ట్ లేక చేయట్లేదు. ఇప్పుడు స్లో స్లోగా చేస్తున్నాను అనమాట. ఈరోజు పరమాన్నం దేనికి చేశానంటే మా వారికి స్వీట్ అంటే చాలా ఇష్టమండి. ఈరోజు ఇంట్లో ఉన్నారు కదా, ఇష్టంగా తింటారు అనేసి పరమాన్నం చేశాను. షాను కూడా అడిగింది అనేసి నేను చేస్తాను కానండి, ఏమి తినను నేను, నాకు అంత ఇష్టం ఉండదు స్వీట్లు అవి తినడము. నేను ఒక సేమియా తింటాను, అది కూడా చాలా చిన్న గ్లాస్ తింటాను అనమాట. ఇంకా ఈ పరమాన్నం కట్టేసిన తర్వాత నెయ్యి వేసుకుని దాంట్లోకి నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేపించుకుని వేసుకున్నానండి. అంతే, దేవుడి కోసం సెపరేట్గా తీసేసుకుని ఇంకా దేవుడికి నేను దండం పెట్టుకున్నాక మా వారు షాను వేడివేడిగా తింటాము, మాకు వేడిగా తింటేనే ఇష్టము అనేసి ఇంత నెయ్యి వేసుకుని ఆ పరమాన్నం వేసుకుని తిని చాలా బాగుంది చాలా బాగుందని మా వారైతే వెంట వెంటనే రెండు గిన్నెలు తిన్నారు. మా ఆయన అలా తింటే నాకు ఎంత సంతోషం వేసిందో తెలుసండి. చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. నేను జస్ట్ ఒక స్పూన్ తిన్నాను అంతే. ఇంకోండి దేవుడికైతే తీసేసుకుని ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకున్నాకే వీళ్ళంతా తిన్నారులేండి. ఇంకా దేవుడికైతే దీపారాధన చేస్తున్నాను. ఇక్కడ మీకు భవానీ ఇలా కనిపిస్తుంది కదండి, కానీ భవానీ అసలు అలా లేదు ఆ రోజు. నేను మా వారితో అన్నాను, నేను ఇంకా నాకు ఏదో అయిపోతుంది, నేను ఉండనేమో అనిపిస్తుంది శ్రీవారు, ఇంత నీరసం వచ్చేస్తుంది నాకు అని చెప్పాను అనమాట. మా వారు పడుకో, దేవుడికి దండం పెట్టుకోపోయినా ఏం కాదు, పడుకో పడుకో అన్నారు. మీరు నన్ను అంటూ ఉంటారు కదండి, నువ్వు దీపారాధన చేసుకోవెందుకు అనేసి. నాకు దేవుణ్ణి మనసులో తలుచుకుంటే సరిపోతుంది అని అనిపిస్తుందండి. ఈ పూజలకి వీటికి నేను అసలు వెయిట్ చేయలేను అనమాట. నేను మార్నింగ్ నుంచి ఏమీ తినలేదేమో, అసలు రకరకాలుగా ఉంది. ఎలా అంటే నిన్న నైట్ పడుకునేటప్పుడు స్లోగా నాకు తల బరువు ఎక్కడం మొదలైందండి. నేను నైట్ ఇంట్లో పని చేసుకుని పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అయిపోయింది. పడుకునేటప్పుడే తల కుడివైపు బరువు ఎక్కడం మొదలైందనమాట. మొదలైతే ఇంకా నిద్రపోతున్నాను కదా అనేసి పడుకుని పోయాను. మార్నింగ్ సెవెన్కి లెగిసాను అనమాట. నేను ఫస్ట్ సిక్స్కి లెగిసానండి. లెగిస్తే తలంతా బరువుగా ఉండి నాకు ఏదో ఊగుతున్నట్టుగా అనిపించింది. సరే తల బరువుగా ఉంది కదా ఒక్క నిమిషం పడుకుందామని మళ్ళీ సెవెన్ వరకు పడుకుని మళ్ళీ లెగుస్తుంటే మళ్ళీ ఊగిపోతుంది తల, మళ్ళీ ఊగిపోతుందని మళ్ళీ పడుకున్నాను. సెవెన్ థర్టీకి ఇంకా లేట్ అయిపోతుంది, నేను దేవుడికి దండం పెట్టుకోవాలి, పిల్లలకి ప్రసాదం అయ్యి చెయ్యాలి కదా మళ్ళీని అనేసి అలా సెవెన్ థర్టీకి లెగిసానా. ఇంకంతే, ఓన్లీ కుడివైపు అండి, ఇది తలనొప్పి కాదు, తల బరువు. కుడివైపు వెనక వైపు ఒక సర్కిల్ లాగా ఒక భాగం అంతా బరువెక్కిపోయిందనమాట. ఇంకా నేను దేవుడికి దండం పెట్టుకుంటే కానీ నేను ఏం ఫుడ్ అయితే తీసుకోను అనమాట. ఇంకా అందుకనేసి నేను ఏం చేశాను, త్వరగా తలస్నానము పిల్లలిద్దరికీ తలస్నానం చేయించేసి నేను తలస్నానం చేసేసి అప్పుడు కుడు వంటలు చేయడం మొదలుపెట్టాను. కుడుములు పరమాన్నము అవి చేస్తున్నానే కానీ తల ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఇలా ఊగుతుంది నాకు తల. ఆ తల మీద ఏదో దెయ్యం కూర్చున్నట్టు ఎంత బరువు అనుకున్నారు నాకు. అప్పుడు ఇంకా అలా దేవుడికి దండం పెట్టుకుని ఈ లోపల ఒక పక్క వామిటింగ్స్ వామిటింగ్ వచ్చేస్తుంది, ఇంకా వామిటింగ్ వచ్చేస్తుంది అనేసి చేసుకుంటున్నాను, ఏమి బయటికి రాదు. ఏముంది నా కడుపులో, ఏమీ తినలేదు నేను పొద్దుటి నుంచి. ఇంకా ప్రసాదాలు ఎలా చేశానో కూడా నాకు తెలియదండి. ప్రసాదం అయితే చేసేసి దేవుడికి దండం పెట్టుకున్నాక ఇంకా మా ఆయన నువ్వేమన్నా తిను, బీపీ డౌన్ అయిపోతున్నట్టుంది అంటే అసలు నాకు ఆకలి కూడా వేయట్లేదండి, ఏమి తినాలని లేదు, వికారము. ఇంకా అలాగే అతి కష్టం మీద తలని ఇలా రెండు చేతులతో ఇలా పట్టుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకోవడం, మళ్ళీ తల ఊగిపోతుంటే రెండు చెవులు మూసుకుని అలా పట్టుకుని అతి కష్టం మీద ఒక్క కుడుము అయితే తిన్నాను. ఒక కుడుము తిని నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బెడ్ పైన పడుకున్నానండి. అంతే, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది. నేను ఒక ట్యాబ్లెట్ వేసుకోలేదు, ఏమి వేసుకోలేదు. కొంచెం ఒక కుడుము తిన్నాను కదా, ఆ కొంచెం తిన్నందుకు ఏంటో నార్మల్ అయిపోయాను అనమాట. ఇంకంతే, కాసేపు పడుకుని ఒక పావు గంటల పడుకుని లెగిసిన తర్వాత మా అప్పటికే టైం పన్నెండున్నర అయిపోయింది. పాపం పిల్లలు మా ఆయన ఆకలేస్తుందని అంటే ఇంకా పన్నెండున్నరకు లేచి ఒక హాఫ్ అన్ అవర్లో అన్నం వండేసి పప్పుచారు వండమన్నారు. అదే పప్పుచారు కాదు, పప్పును టమాటా వండు అన్నారు. అంటే ఈరోజు ఏకాదశి కదండి, ఇంకా నాన్ వెజ్ ఏమీ తినలేదు మేము. సో ఇంకా పప్పు అయితే వండేసానండి. ఒక హాఫ్ అన్ అవర్లో వంట పూర్తి చేసేసుకుని భోజనాలు చేసేసరికి వన్ థర్టీ అయింది. ఇంకా వన్ థర్టీకి అందరము కూర్చుని భోజనం అయితే చేసేసామా. మళ్ళీ కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి తల తిరగడం స్టార్ట్ అయింది. ఈరోజు నేను ఏ ఫుడ్ తిన్నా నేను తింటున్నాను అంతే పేరుకి. నేను ఏం తింటున్నాను, నాకు నచ్చుతుందా నోటికి, ఇదేమీ లేదు, నాకు ఎక్కట్లేదు అసలు నోటికి. అక్కడికి మా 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 వారు మామిడికాయ తింటే తగ్గుతుందేమో అనేసి మామిడికాయ కోసిచ్చారు. ఏం తిన్నా ఏంటో నోటికి ఏం సహించలేదండి. అలా తిన్నాను. తిన్న తర్వాత మళ్ళీ కాసేపు మంచం మీద అలాగ రెస్ట్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది తల బరువు ఎక్కేయడము. ఇలా మళ్ళీ స్టార్ట్ అయితే మా ఆయన కాసేపు గాలికి తిరుగుదాము అనేసి పిల్లల్ని డ్యాన్స్ క్లాసులు తింపి అలాగ వాకింగ్కి తీసుకెళ్లారు. ఆ చల్లగాలి తగిలిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది అనమాట. మళ్ళీ సెవెన్ ఓ టైంకి మళ్ళీ తల తల బరువు ఎక్కిపోవడం అలాగా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా చాలా ఎర్లీగా నైన్ ఓ క్లాక్కి మళ్ళీ పడుకుని పోయాను.
అలాగా ఆ నెక్స్ట్ డే మండే కూడా నాకు అలాగే తలబరువు కింద ఇలా రకరకాలుగా ఉందనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోదాము, ఇది నాకు తెలిసి ఇది బాగా లో బీపీ అయిపోతుంది నీకు అనేసి అన్నారు. నేను అన్నాను ఒక్కసారి ఒక ట్యాబ్లెట్ వేసుకుని చూస్తాను, అదే మైగ్రేన్ ట్యాబ్లెట్ ఉంది కదండి నాక్స్డోము, అది వేసుకుని చూస్తాను శ్రీవారు, తగ్గితే సరే తగ్గకపోతే మనం వెళ్ళిపోదాము అనేసి అన్నాను అనమాట. చాలా రోజులైందండి నాకు మైగ్రేన్ తలనొప్పి వచ్చి. ఇప్పుడు మనకి క్లైమేట్ చల్లబడిపోయింది కదా, నాకు ఓన్లీ సమ్మర్లోనే మైగ్రేన్ వస్తుంది వేడికి. సో ఆ ట్యాబ్లెట్లు ఎక్కడ పెట్టేశానా అని ఎంతసేపు వెతుక్కున్నానో, చివరికి ఆ ట్యాబ్లెట్ కనిపించిన తర్వాత అది ఒక్క బెల్లేసుకున్నానండి. అంతా సెట్ అయిపోయింది, నార్మల్ అయిపోయింది. అసలు ఇది మైగ్రేన్ తలనొప్పి అనుకుంటాకి తలనొప్పి అయితే కాదు, ఓన్లీ కుడివైపు తలంతా బరువెక్కేసింది అనమాట. నాకు ఈ తలనొప్పి వచ్చినంతసేపు మా అమ్మే గుర్తొచ్చిందండి. మా అమ్మకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ నాకు వచ్చేసినాయా ఏంటి అని అనిపించింది. అండ్ మా అమ్మ నా చిన్నప్పటి నుంచి ఇలాగ తలనొప్పితో సఫర్ అవుతుంది, తల బరువు, వామిటింగ్స్, మోషన్స్, ఇలా తలనొప్పి వచ్చిన ప్రతిసారి సేమ్ సిమ్టమ్స్ మా అమ్మ దగ్గర నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా అమ్మ ఎలా తట్టుకుంది ఇవన్నీ అనిపించింది అనమాట నాకు. అండ్ నేను మా అమ్మకి ఇంకా ఫిఫ్టీ ఇయర్స్లో తలలో ఆ బరువు ఎక్కడం అన్నది వచ్చింది, నాకు థర్టీ ఇయర్స్కి ఇలా వచ్చేసింది. నా పిల్లలు ఇంకా చాలా చిన్న పిల్లలు, ఎలాగ ఏంటి అని ఒక భయం అయితే వచ్చిందనమాట. బట్ ఇప్పుడు మొత్తం నార్మల్ అయ్యింది.
వన్ టూ దిగి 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 హే. నెక్స్ట్ అంతే. దిగితా దిగి దిగి థై దిగి దిగి థా దిగి దిగి థై దిగి దిగి థా దిగి దిగి థై దిగి దిగి థా దిగి దిగి థై. చలి చేతులు ఇలా పెట్టేసింది. థా దిగి దిగి థా దిగి దిగి థా దిగి దిగి థా తత్త దిగి దిగి తత్త దిగి దిగి తత్త దిగి దిగి తై తాం దిగి దిగి తాం దిగి దిగి తా తత్త దిగి దిగి తత్త దిగి దిగి తత్త దిగి దిగి తై తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తా తత్త దిగి దిగి తత్త దిగి దిగి తత్త దిగి దిగి తై దిగి దిగి తా తత్త దిగి దిగి తై.
టైం అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. పిల్లల్ని తీసుకుని మేమైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాము. పిల్లలు డ్యాన్స్ చేసుకుంటే నేను మా వారు సరదాగా అలాగా వాకింగ్ చేసుకుంటాము. టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లల్ని తీసుకుని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాం కదా, డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకుని పార్క్కి అయితే వెళ్ళాము. అక్కడ పిల్లలు అయితే కాసేపు ఆడుకున్నారండి. ఇంకా ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టాను. మార్నింగ్ పప్పు టమాటా వండాను కదా, పప్పు టమాటా అయితే ఉంది, అది సరిపోతుంది. ఇంకా మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు కూడా మిగిలిపోయినాయండి. పరమాన్నం అయితే ఇందాక పిల్లలు తినేశారు, కానీ ఈ కుడుములు అయితే ఉండిపోయినాయి అనమాట. ఇవి కూడా ఇప్పుడు పచ్చడి అది వేసుకుని అది అందులో అయితే తినేయాలి.
ఇంకా అన్నం మిగిలిపోతుందేమో, నేను మర్చిపోయి ఎక్కువ వండేసాను. ఇక్కడ కుడుము ఉంది, ఇక్కడ ఐదారు కుడుములు ఉన్నాయి. సో వీటిని అయితే అవగొట్టేయాలి. మినపప్పు కూడా ఇప్పుడే నానబెట్టానండి, దాన్ని కూడా గ్రైండర్లో వేయాలి. పప్పు అయితే రుబ్బుకుంటున్నానండి. నాకు ఒకసారి మీకు ఇవన్నీ చెప్పడం కూడా భయమేస్తుంది. భవానీకి ఎప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ అయినా, థైరాయిడ్ అంటది, తలనొప్పి అంటది, ఇలా చెప్తుంది ఏంటి భవానీ అని అనుకుంటారేమోనండి. నాకు ఉన్నది చెప్పడమే తెలుసండి. ఆ రోజు నాకు ఎలా జరిగింది అన్నది చెప్పడమే నాకు అలవాటు. సో నాకు ఆ రోజు ఏమవుతుంది ఏంటో తెలీదు. నాకైతే ఒళ్ళు ఊగిపోతున్నట్టు, తలంతా బరువుగా అనిపించింది. అండ్ ఇది ఫస్ట్ టైం అనిపించిందండి. ఎప్పుడు మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు తలలో నరాలు గట్టిగా బిగబెట్టి లాగుతున్నట్టు ఉంటుంది మైగ్రేన్ వచ్చినప్పుడు. అప్పుడు మనము సన్లైట్ని చూడలేము, కనీసం నార్మల్ ట్యూబ్ లైట్ వెలుగును కూడా చూడలేము అనమాట. అది మైగ్రేన్. బట్ ఈ రోజు వచ్చింది నాకు కంప్లీట్గా డిఫరెంటు. మేబీ నేను అనుకోవడం ఏంటి అంటే ఫుడ్ చాలా లేట్గా తిన్నాను, లేట్గా తినడం వల్ల ఇంత జరిగిందేమో అని అనుకున్నానండి. బట్ అది తిందాము అంటే తినబుద్ధి కావట్లేదు, ఏదో రకరకాల కింద అనిపించింది. ఎప్పుడైతే ఇంకా ట్యాబ్లెట్ ఒకటి వేసుకున్నానో అంత సెట్ అయిపోయింది అనమాట. ఓకే, ఇది కూడా మైగ్రేన్లో ఒక టైప్ ఆఫ్ సిమ్టమ్ ఏమో అని అనిపించింది ఇంకా నాకు మా వారికి. ఇప్పుడైతే చాలా బాగున్నానండి, కంప్లీట్ నార్మల్గా ఉన్నాను. మరి ఆ రోజు తొలిఏకాదశి రోజు నాకు ఏమైంది ఏంటి అన్నది నాకే తెలీదు. బట్ నేనైతే చెప్తున్నాను కదా, మా అమ్మకున్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకు ఒక్కొక్కటి వచ్చేస్తున్నాయేమో అని అనిపించింది. నా గురించి నేను ఎలా టేక్ కేర్ చేసుకోవాలో కూడా నాకైతే తెలియట్లేదు. ఇంకైతే ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉందా, అది లో బీపీ వల్ల వచ్చిందా లేకపోతే ఇంకేంటి అన్నది తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అంతేగాని భయపెట్టేలాగా నీకేదో పెద్ద ఇదైపోతుంది అని ఇలా అయితే వద్దు అలాంటివి. ఇంక ఇదిగోండి నేను పప్పు అయితే రుబ్బేసుకున్నాను. అవో పక్క పప్పు రుబ్బుతూనే మరో పక్క రవ్వను కూడా కలిపేసుకున్నానండి. అయిపోయింది. ఇంకా గిన్నెలు ఉన్నాయండి చాలా, గ్రైండర్ తోమాలి, డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి, వాటన్నిటిని తోమాలి. నాకు ఈ ఇంట్లో ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి టైము టెన్ థర్టీ అయ్యింది. టెన్ థర్టీకి అయితే నేను పడుకున్నాను అనమాట. యాక్చువల్లీ పిల్లలు నైన్ ఓ క్లాక్కే పడుకున్నారు. నేను అప్పుడు పడుకుందాం అనుకున్నాను, కానీ నాకు మీరు అంటారు కదండి వేరే వేరే డిఫరెంట్ టిఫిన్లు తిను అనేసి, నాకు ఇడ్లీ తప్పించి నోటికి వేరేది ఏమీ సహించట్లేదండి. ఆ రోజు తల తిరుగుతున్నంతసేపు ఇడ్లీ క్రేవింగ్సే వచ్చినాయి. ఇడ్లీ తీసుకొస్తే బాగుండు మా ఆయన తిందాం అనేసి అనిపించింది.
కానీ ఆయన.
మళ్ళీ కిందకి పంపించి టిఫిన్ తెమ్మని అడగడం నాకు ఇబ్బందిగా అనిపించిందండి. ఎందుకంటే ఆ రోజు నాకు బాగోలేదు కదా, మా వారు నాకు ఇంట్లో ఎంత హెల్ప్ చేశారంటే మా ఆయనకి నేను ఎప్పటికీ రుణపడిపోతానండి. చాలా చాలా హెల్ప్ చేశారు మా ఆయన నాకు. ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసి మాపింగ్ పెట్టి, తర్వాత బట్టలన్నీ మంచం మీద వేసేస్తే అన్నిటిని మడతలు పెట్టి అరమరలో సర్దుకుని ఇలా నాకు ఎంత సాయం చేశారంటే, నాకు ఒంట్లో బాగోలేనప్పుడు మా వారు నన్ను చాలా ప్యాంపరింగ్ చేస్తారండి. అసలు నాకు ఒక్కోసారి తను మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చినప్పుడల్లా మళ్ళీ ఏ ఫీవర్ అయినా వస్తే బాగుండు, మా ఆయన నన్ను ప్యాంపరింగ్ చేస్తాడు కదా అని అనిపిస్తుంది అనమాట. అంత ప్రేమగా చూసుకున్నారు నన్ను మా ఆయన.
ఎందుకంటే నేను చాలా సిక్ అయ్యానండి ఒక్క రోజులోనే. ఎందుకు అయ్యానో నాకైతే తెలీదు, బాగా నీరసపడిపోయాను. ఇంకా అలా పడుకుని ఉంటే తను వచ్చి తల పట్టుకుని చాలా ప్యాంపరింగ్గా చూసారనమాట. నేను నిజంగా దానికి మా ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటానండి. నిజంగా దేవుడు నాకు మంచి భర్తనిచ్చారు, thank you so much అనేసి దేవుడికైతే చెప్పుకుంటూ ఉంటాను. ఇంక ఇదిగోండి ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా గిన్నెలు తోముకుంటే అయిపోతుంది. ఇడ్లీ పప్పు అప్పటికప్పుడు నానబెట్టానండి. టూ త్రీ అవర్స్ నానిన తర్వాత రుబ్బాను అనమాట. సో లేట్ అయిపోయింది పప్పు రుబ్బడము.
పిండి రుబ్బడం కంప్లీట్ అవ్వగానే త్వరగా అయితే డిన్నర్ తర్వాత గిన్నెలు, గ్రైండర్ అవి కూడా క్లీన్ చేసేసుకున్నానండి. టైం అయితే టెన్ థర్టీ అయ్యింది. ఇంకైతే పడుకుంటాను. మళ్ళీ మార్నింగే సిక్స్ ఓ క్లాక్కి లెగిసి వంట పని అవి స్టార్ట్ చేసి పిల్లలకి హస్బెండ్కి కూడా లంచ్ బాక్స్ అయితే పెట్టేయాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you, bye bye.